ఓం ఓం ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జై గణేష్ మహారాజ్ కి జై, లలితా మాతకు. ఓం ఉమామహేశ్వరాయ నమః.
ఓం ఉమామహేశ్వరాయ నమః.
ఓం లక్ష్మీ నారాయణాయ నమః.
ఓం లక్ష్మీనారాయణాయ నమః.
ఓం వాణీ హిరణ్యగర్భాయ నమః.
ఓం వాణీ హిరణ్యగర్భాయ నమః.
ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః.
ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః.
నిన్నటి శ్లోకాలు ఒకసారి అందరం కలిసి చదువుదాం, మొదలు పెడదాం. హర క్రోధ జ్వాల నళిభిరవలీఢేన వపుషా గభీరే తే నాభి సరసికృత సంగో మనసి జహ సముత్తస్థా తస్ సముత్తస్థౌ తస్మాదచలతనయే ధూమల ధూమతిలక జనస్తాం జానీతే తవ జనని రోమావళిరితి యదే తత్కాళిందీ తనుతర తరంగాకృతి శివే కృశే మధ్యే కించిత్ తవ జనని తవ యద్భాతి సుధియాం విమర్దాదన్యోన్యం కుచకలశయోరంతరగతం తనూభూతం వ్యోమ ప్రవిశదివ నాభిం కుహరిణీం స్థిరో గంగావర్తః స్తనముకులరోమావళిలతా కలావాలం కుండం కుసుమశరతేజోహుతభుజః రతేర్లీలాగారం కిమపి తవ నాభిర్గిరిసుతే బిలద్వారం సిద్ధేర్గిరిశయన శయనానాం విజయతే. డెబ్బై తొమ్మిది. నిసర్గ క్షీణస్య స్తనతటభరేణ క్లమజుషో నమన్మూర్ని నమన్మూర్తేర్నారీ తిలక శనకైస్త్రుట్యత ఇవ చిరంతే మధ్యస్య త్రుటిత తటినీ తీరతరుణ సమావస్థాస్థేమ్నో భవతు కుశలం శైలతనయే. ఎనభై నుంచి ఈరోజు చెప్పుకుందాం.
ఎనభై కూడా చెప్పుకున్నాం నిన్న, చెప్పలేదు కదా. ఓకే. ఈ శ్లోకంలో ఆదిశంకరులు అమ్మవారి నడుముకు ఉన్న త్రివళులను, అంటే ముడతలు ఉంటాయి కదా, ఆ భాగాన్ని గురించి వర్ణన చేశారు. ప్రకాశవంతమైన స్వరూపము గల దేవి ఓ పార్వతి, పార్శ్వభాగాలలో అంటుకొని ఉన్న నీ రవికను స్తనములు నీ బాహుమూలములను ఒరిపి చూస్తున్నాయి. అవి బంగారు కలశముల వంటి కాంతితో మనోహరంగా ఉన్నాయి. అటువంటి నీ స్తనములను నిర్మించిన మన్మధుడు ఆ స్తన భారము వలన నడుమును కాపాడాలని లవలీలతతో కట్టిన మూడు కట్లు ఏమో అన్నట్లుగా మూడు రేఖలు ఉన్నాయి. ఈ శ్లోకంలో మన్మధు ఆదిశంకరులు మన్మధుని సౌందర్య నిర్మాణ కౌశలము మాత్రమే చెప్పడం కాకుండా బ్రహ్మగారి సృష్టితో పోటీపడి తాను బ్రహ్మ కంటే ఎక్కువ నైపుణ్యం కలవాడని నిరూపించాలి అన్నట్లుగా చెప్పినాడని చెప్ తెలియజేశారు. ఈ విధంగా సహజంగా దేవి ఉదరంపై ఉండే ముడతలను మన్మధుడు దేవి యొక్క నడుము కట్టిన మూడు కట్లుగా శంకరులు చక్కగా ఉత్ప్రేక్షించి తెలియజేశారు. మనకు లలితా సహస్రనామాలలో దీనికి సంబంధించిన ఒక నామం వస్తుంది. స్తనభార దళన్మధ్య పట్టబంధ వళిత్రయ అనేటటువంటి ఒక నామం వస్తుంది. స్తనభారముచే పెట్లుచున్న నడుమునకు కట్టిన బంగారు తాళ్లు ముడుల వలె ఉన్న ఉన్నవని ఉదరముపై ముడతలు కల కలవి అని చమత్కారముగా మనకు తెలియజేస్తారు. ఈ శ్లోకం చూడండి, నేను ఒకసారి చదువుతాను చూడండి. కుచౌ సద్యస్విద్య తటిఘటిత తటిఘటిత కూర్పాస విదురౌ కశంతౌ దూర్ము కశంతౌ దోర్మూలే కనక కలశాభౌ కలయత తనుత్రాతుం భంగాదలమితి వలగ్నం తనుభువా త్రిధానద్ధం దేవి త్రివళవ త్రివళలవలీ వల్లిభిరివా. మళ్ళీ ఒకసారి. కుచౌ సద్యస్విద్య తటఘటిత కూర్పాసభిదురౌ కశంతౌ దు కశంతౌ దోర్మూలే కనక కలశాభౌ కలయత తనుత్రాతుం భంగాదలమితి వలగ్నం తనుభువా త్రిధానద్ధం దేవి త్రివళి త్రివళిలవలీ వల్లిభిరివ. కుచౌ సద్యస్విద్య
కుచౌ సద్యస్విద్య కుచౌ సద్యస్విద్య
తటఘటిత
తటఘటిత తటఘటిత
కూర్పాసభిదురౌ.
కూర్పాసభిదురౌ కూర్పాసభిదురౌ
మళ్ళీ తటఘటిత కూర్పాసభిదురౌ.
తటఘటిత కూర్పాసభిదురౌ తటఘటిత కూర్పాసభిదురౌ.
మొత్తం శ్లోకం చదవండి.
కుచౌ సద్యస్విద్య తటఘటిత కూర్పాసభిదురౌ.
మళ్ళీ సద్యస్విద్య
కుచౌ తటఘటిత కూర్పాసభిదురౌ
కశంతౌ దోర్మూలే
కశంతౌ దోర్మూలే కషంతౌ దోర్మూలే
కనక కలశాభౌ
కనక కలశాభౌ కనక కలశాభౌ కలయత కలయత
కలయత కనక కలశాభౌ కలయత.
కనక కలశాభౌ కలయత కనక కలశాభౌ కలయత.
ఆ మొత్తం కలిపి
కషంతౌ దోర్మూలే కనక కలశాభౌ కలయత.
మళ్ళీ
కషంతౌ దోర్మూలే కనక కలశాభౌ కలయత.
తనుత్రాతుం భంగ
తనుత్రాతుం భంగ తనుత్రాతుం భంగ
దళమితి వలగ్నం తనుభువా.
దళమితి వలగ్నం తనుభువ దళమితి వలగ్నం తనుభువ.
మొత్తం శ్లోకం
తనుత్రాతుం భంగ దళమితి వలగ్నం తనుభువ.
మళ్ళీ
తనుత్రాతుం భంగ దళమితి వలగ్నం తనుభువ.
త్రిధానద్ధం దేవి
త్రిధానద్ధం దేవి త్రిధానద్ధం దేవి
త్రివళ త్రివళిలవలి మళ్ళీ వల్లిభిరివ
త్రివళిలవలి త్రివళిలవలి వల్లిభిరివ వల్లిభిరివ
త్రివళిలవలి వల్లిభిరివ.
త్రివళిలవలి వల్లిభిరివ త్రివళిలవలి వల్లిభిరివ.
ఆ లైన్ మొత్తం చదవండి.
త్రిధానద్ధం దేవి త్రివళిలవలి వల్లిభిరివ.
మళ్ళీ
త్రిధానద్ధం దేవి త్రివళిలవలి వల్లిభిరివ.
ఆ శ్లోకం మొత్తం చదవండి.
కుచౌ సద్యస్విద్య కటిఘటితకూర్పాసభిదురౌ కషంతౌ దోర్మూలే కనకకలశాభౌ కలయత. తనుత్రాతుం భంగ దళమితి వలగ్నం తనుభువ. త్రిదానందం దేవి త్రివళిలవలి వల్లిభిరివ.
ఓకే, నెక్స్ట్ చూడండి ఎనభై ఒకటో శ్లోకం. ఈ శ్లోకంలో ఆదిశంకరులు భగవతి యొక్క నితంబమును అంటే పిరుదులను గురించి వర్ణన చేశారు. ఇక్కడ ముందు భావం చెప్పుకుందాం. అమ్మ, పర్వతములకు రాజైన నీ తండ్రి హిమవంతుడు తన నితంబ ప్రదేశము నుండి కొంత గురుత్వాన్ని తీసుకుని వివాహ కాలంలో తండ్రి కుమార్తెకు ఇచ్చే కానుకగా అంటే అరుణము రూపంగా నీకు సమర్పించారు. అందువల్లనే నీ పిరుదుల యొక్క అతిశయము చాలా గొప్పదిగా భూమి అంతా కప్పినట్లుగా ఉంటుంది. అది భూమికి చలువదనాన్ని కలుగచేస్తుంది. హిమవంతుడు తన కూతురు పార్వతికి పెళ్లిలో అరణంగా తన వద్ద ఉన్న గురుత్వ విస్తారములను ఇచ్చాడు. దేవతలు శ్రీదేవికి ఆయుధాలను ఇవ్వడం దేవి మహిషాసురుని చంపడానికై అందరి దేవతల శరీరాల నుండి పుట్టిన తేజస్సుల రూపాన్ని ధరించింది. అప్పుడు ఆ దేవికి దేవతలు ఆయుధాలను ఆభరణంగా ఇచ్చారు. శివుడు త్రిశూలాన్ని ఇచ్చాడు. హిమవంతుడు సింహ సింహాన్ని వాహనంగా ఇచ్చాడు. వివిధ రత్నాలను ఇచ్చారు. ఇంకా నితంబము నుండి గురుత్వమును విస్తారమును ఊడబెరికి భరణంగా కూతురు పార్వతీదేవికి ఇచ్చారట. దేవతలు వివిధమైన ఆయుధాలను ఇచ్చినట్లుగా ఆమెకు తండ్రి హిమవంతుడు ఈ గురుత్వ విస్తారాలను ఇచ్చారని మనము గ్రహించవలెను. చూడండి శ్లోకము.
గురుత్వం విస్తారం క్షితిధరపతిః పార్వతి నిజా నితంబాదాచ్ఛిద్య త్వయి హరణ రూపేణ నిదధే అతస్తే విస్తీర్ణో గురురయమశేషాం వసుమతీం నితంబ ప్రాగ్ నితంబ ప్రాగ్భారః స్థగయతి లఘుత్వం నయతి చ. మళ్ళీ ఒకసారి. గురుత్వం విస్తారం క్షితిధరపతిః పార్వతి నిజా నితంబాదాచ్ఛిద్య త్వయి హరణ రూపేణ నిదధే అతస్తే విస్తీర్ణో గురురయమశేషాం వసుమతీం నితంబ ప్రాగ్భారః స్థగయతి లఘుత్వం నతై నయతి చ. గురుత్వం విస్తారం
గురుత్వం విస్తారం గురుత్వం విస్తారం
క్షితిధరపతిః పార్వతి నిజా
క్షితిధరపతి పార్వతీ నిజ
క్షితిధరపతిః విసర్గులున్నాయి.
క్షితిధరపతిః పార్వతీ నిజ క్షితిధరపతిః పార్వతీ నిజ.
ఉమ్. ఆ లైన్ మొత్తం
గురుత్వం విస్తారం
అందరూ ఒకేసారి మొదలు పెట్టాలి, ఒకేసారి ఆపాలి. ఉమ్, చదవండి.
గురుత్వం విస్తారం క్షితిధరపతిః పార్వతీ నిజ.
మళ్ళీ
గురుత్వం విస్తారం క్షితిధరపతిః పార్వతీ నిజ.
నితంబాదాచ్ఛిద్య
నితంబాదాచిద్య నితంబాదాచిద్య
త్వయి హరణ రూపేణ నిదధే
వైహరణ రూపేణ నిదదే వైహరణ రూపేణ నిదదే.
ఉమ్, మొత్తం లైన్. నితంబ
నితంబాదాచిద్య వైహరణ రూపేణ నిదదే నితంబాదాచిద్య వైహరణ రూపేణ నిదదే.
అతస్తే విస్తీర్ణో
అతస్తే విస్తీర్ణో అతస్తే విస్తీర్ణో
గురురయమశేషాం వసుమతీం
గురురయమశేషాం వసుమతి గురురయమశేషాం వసుమతి.
ఉమ్, మొత్తం.
అతస్తే విస్తీర్ణో గురురయమశేషాం వసుమతి అతస్తే విస్తీర్ణో గురురయమశేషాం వసుమతి.
నితంబ ప్రాగ్భారః
నితంబ ప్రాగ్భారః నితంబ ప్రాగ్భారః
స్థగయతి లఘుత్వం నయతి చ.
సగయతి లఘుత్వం నయతి చ సగయతి లఘుత్వం నయతి చ.
మొత్తం కలిపి చదవండి.
నితంబ ప్రాగ్భారః లఘుత్వం నయతి చ నితంబ ప్రాగ్భారః సగయతి లఘుత్వం నయతి చ.
ఉమ్, స్థగయతి ఉమ్, శ్లోకం మొత్తం చదవండి.
గురుత్వం విస్తారం క్షితిధరపతిః పార్వతీ నిజ నితంబాదాచిద్య వైహరణ రూపేణ నిదతే అతస్తే విస్తీర్ణో గురురయమశేషాం వసుమతి నితంబ ప్రాకారః స్థగయతి లఘుత్వం నయతి చ.
స్థగ ఎనభై రెండో శ్లోకం చూడండి. ఈ శ్లోకంలో ఆదిశంకరులు జన్ జగన్మాత యొక్క ఊరువులు అంటే తొడలను గురించి వర్ణన చేశారు. ఇక్కడ ముందుగా భావం చెప్పుకుందాం. ఇక్కడ భగవతి యొక్క సౌందర్యాన్ని వర్ణిస్తూ ఆచార్యుల వారు అమ్మ ఊరువులను గూర్చి చెప్పారు. సహజంగా శంకరులు సౌందర్యవంతమైన అమ్మ ఊరువులను అనగా తొడలను అరటి స్తంభములతో పోల్చి చెప్పారు. ఇక్కడ పార్వతీదేవి ఊరువులలో గుండ్రనితనము, అరటి స్తంభములలోని మృదుత్వ గౌరవములతో పాటు ఉష్ణస్త్వాలు కూడా సహితముగా ఉన్నాయి. మనకు లలితా సహస్రనామాలలో కామేశజ్ఞాత సౌభాగ్య,
మార్ధవోరుద్వయాన్విత.
వెరీ గుడ్, అమ్మ ఊరువుల మార్దవ సౌభాగ్యం పరమేశ్వరుడికే తెలుసునని ఆ నామము యొక్క భావము. కామేశ్వరునికి మాత్రమే తెలియగడిన తెలియబడిన మృదుత్వము గల తొడలతో కూడినట్టిది అమ్మ జగన్మాత. మనకి చాలా నామాలు సౌందర్యలహరిని లలిత సహస్రనామానికి కనెక్షన్ గా ఉన్నాయన్నమాట. అంటే అక్కడ ఇక్కడ కూడా అమ్మ గురించి వర్ణించడం జరిగింది. అమ్మ విధిజ్ఞురాలు. భర్త విషయంలో భార్య ఎలా నడుచుకోవాలో ఆ విధానాన్ని ఎరిగిన తల్లి జగన్మాత. నిజానికి ఆ విధానాన్ని ఏర్పరిచిన తల్లి కూడా ఆమెయే. అందుకే నిత్యము పార్వతీదేవి పరమేశ్వరునికి నమస్కరిస్తుంది. భార్య భర్తకు నమస్కరించడం విధి విహితం. అమ్మ జానువులు కఠినంగా ఉన్నాయట. అత్యంత సుకుమారి అయిన అమ్మ జానువులు కఠినంగా ఉండడానికి కారణం శంకరులు ఈ విధంగా మనకు తెలియజేశారు. విధిజ్ఞురాలైన అమ్మ అయ్యకు నిత్యము మోకాళ్లు నేలకు తగిలించి పంచాంగ నమస్కారం చేసేదట. పంచాంగ నమస్క పంచాంగ నమస్కారము అంటే రెండు పాదములు, రెండు చేతులు, తల అనే మొత్తం ఐదు అంగాలు నేలకు తగిలేలాగా నమస్కరించడమే పంచాంగ నమస్కారం. ఈ నమస్కారంలో శరీరం బరువు ఎక్కువగా మోకాళ్లపై పడుతుంది. అందువల్లనే సహజ సుకుమారి అయిన అమ్మ జానువులు కఠినములు అయ్యాయని మనం గ్రహించాలి. అమ్మకు అయ్యపై గల ప్రణయ ఆదరణ, అమ్మ పతివ్రత స్వభావము అమ్మ చేసిన నమస్కారము వలననే మనకు తెలుస్తుంది. ఈ శ్లోకం చూడండి. కరీంద్రాణాం శుండాన్ కనక కదళీక కనక కదళీక అండపటలీం ఉభాభ్యామూరుభ్యాముభయమపి నిర్ ఉభయమపి నిర్జిత్య భవతి సువృత్తాభ్యాం ప్రత్యుః ప్రణతి కఠినాభ్యాం గిరిసుతే విధిజ్ఞే జానుభ్యాం విబుధ కరికుంభద్వయమసి. మళ్ళీ ఒకసారి. కరీంద్రాణాం శుండాన్ కనక కదళీక అండపటలీం ఉభాభ్యామూరుభ్యాముభయమపి నిర్జిత్య భవతి సువృత్ సువృత్తాభ్యాం ప్రత్యుః ప్రణతి కఠినాభ్యాం గిరిసుతే విధిజ్ఞే జానుభ్యాం విబుధ కరి కుంభద్వయమసి.
కరీంద్రాణాం సుండాన్
కరీంద్రాణాం సుండాన్ కరీంద్రాణాం సుండాన్
కనక కదళీ కాండపటలీం.
కనక కదళీ కాండపటలి కనక కదళీ కాండపటలి.
మొత్తం కలిపి చదవండి.
కరీంద్రాణాం సుండాన్ కనక కదళీ కాండపటలి కరీంద్రాణాం సుండాన్ కనక కదళీ కాండపటలి.
ఉభాభ్యామూరుభ్యా
ఉభాభ్యామూరుభ్యా ఉభాభ్యామూరుభ్యా
ఉభయమపి నిర్జిత్య భవతి.
ఉభయమపి భవతి ఉభయమపి నిర్జిత్య భవతి.
నిర్జిత్య ఇక్కడ నేను మీకు అంతకు ముందు శ్లోకాల్లో కూడా చెప్పాను. ఎలాగూ ఉభాభ్యామూరుభ్యాం ఉభయ అని ఉంది కదా, మనం విడగొట్టినప్పుడు ఊరుభ్యాం అని చదివి ఉభయ అని అలా ఆపుకోవాలి. ఇక్కడ ఉభాభ్యామూరుభ్యాం అని ఆపుకొని ఉభయమపి నిర్జిత్య భవతి ముందు అలా నేర్చుకునేటప్పుడు మనం అలా విడగొట్టుకోవచ్చు. కలిపి చదివేటప్పుడు ఉభాభ్యామూరుభ్యాం ఉభయమపి నిర్జిత్య భవతి. ఎక్కడైనా అలా వచ్చినప్పుడు అట్లా ఆ అక్షరాన్ని బట్టి. సువృత్తాభ్యాం
సువృత్తాభ్యాం సువృత్తాభ్యాం పత్యుః
పత్యుః ప్రణతి కట్ చెప్పండి ప్రణతి కఠినాభ్యాం గిరిసుతే.
పత్యుః ప్రణతి కఠినాభ్యాం గిరిసుతే ప్రణతి కఠినాభ్యాం గిరిసుతే.
ఆ చరణం మొత్తం చదవండి.
సువృత్తాభ్యాం పత్యుః ప్రణతి కఠినాభ్యాం గిరిసుతే.
మళ్ళీ
సువృత్తాభ్యాం పత్యుః ప్రణతి కఠినాభ్యాం గిరిసుతే.
విధిజ్ఞే జానుభ్యాం
విధిజ్ఞే జానుభ్యాం విధిజ్ఞే జానుభ్యాం
విబుధ కరికుంభద్వయమసి.
విబుధకరికుంభద్వయమసి విబుధకరికుంభద్వయమసి.
చరణం మొత్తం.
విధిజ్ఞే జానుభ్యాం విబుధకరికుంభద్వయమసి విధిజ్ఞే జానుభ్యాం విబుధకరికుంభద్వయమసి.
శ్లోకం మొత్తం చదవండి. కరీంద్రాణ
కరీంద్రాణాం కరీంద్రాణాం సుందం కనకకదళీ కాండపటలి.
ఉమ్ ఉమ్.
ఉభాభ్యాం మూరుభ్యాం
మారుభ్యాం కాదు, ఉభాభ్యామూరుభ్యాం.
ఉభాభ్యాం మూరుభ్యాం ఉభయమపి
ఉమ్. నిర్జిత్య భవతి. ఉమ్.
సువృత్తాభ్యాం పత్యుః ప్రణతికఠినాభ్యాం గిరిసుతే విధిజ్ఞే జానుభ్యాం విబుధకరికుంభద్వయమసి.
మొదటి చరణం చదవండి.
కరీంద్రాణాం సుండాన్
చండాన్ కాదు. ఆ ఉమ్, మళ్ళీ
కరీంద్రాణాం సుండాన్ కనక కదళీ కాండపటలి.
ఉమ్, చదవండి, మొత్తం చదవండి.
ఉభాభ్యాం మూరుభ్యాం ఉభయమపి నిర్జిత్య భవతి.
ఉమ్.
తాభ్యాం పత్యుః ప్రణతికఠినాభ్యాం గిరిసుతే విధిజ్ఞే జాను విధిజ్ఞే జానుభ్యాం విభుతకరికుంభద్వయమసి.
విధిజ్ఞే. Very good. ఎనభై మూడో శ్లోకం చూడండి. ఈ శ్లోకంలో అమ్ ఆదిశంకరులు అమ్మవారి యొక్క జంఘం జంఘము అంటే పిక్కలను, పాదముల నఖ అగ్రభాగములను అంటే గోటి చివరలను, గోళ్ల యొక్క చివర భాగాన్ని వర్ణించారు. అమ్మ పర్వతపుత్రి, మన్మధుడు ఈశ్వరుని ఓడించి శివుని హృదయంలో నీయందు స్థిరమైన అనురాగాన్ని కల్ కలిగింపదలిచాడు. కానీ మన్మధుడు వేసిన బాణాలు ఐదు మాత్రమే ఉన్నాయి, అంటే సమసంఖ్య కాదు. అందువలన మన్మధుడు పూర్వం శివుని జయించలేకపోయాడు. అందువలనే ఇప్పుడు మన్మధుడు తన బాణాలను రెండు ఐదులు పదిగా అంటే సరిసంఖ్య బాణాలుగా చేశాడు. అందువలన ఇవి రెట్టింపు అయ్యాయి. ఒక్కొక్క పొదలో పొదిలో ఐదు బాణాలు చొప్పున ఉంచుకున్నాడు. అవి నీ రెండు పాదాల వేళ్లకు ఉన్న ఐదేసి గోళ్లు. దేవతలు తమ కిరీటములు నీ పాదాలకు తగిలేటట్లు నమస్కరించడం చేత వారి కిరీటాల్లోని మణుల వరిపిడితో నీ పాదాల వేళ్ల గోళ్లు అనే బాణాలు సానపెట్టబడి మరింత పదును ఎక్కుతున్నాయి. అమ్మ రెండు పాదాలకు కలిపి పదివేళ్లు ఉన్నాయి. ఆ పదివేళ్లు మన్మధుని బాణముల వల వలె ఉన్నాయి. జగన్మాత సౌందర్యాన్ని వర్ణించిన ఆదిశంకరులు ఈ శ్లోకంలో అమ్మ అవయవములకు సుప్రసిద్ధమైన ఉపనామాలతో పోలిక చెప్పారు. లలితా సహస్రనామంలో వ్యాసుల వారు కూడా స్మరతూణాభజంఘిక అని అమ్మ పిక్కలు మన్మధుని అమ్ముల పొదల్లా ఉన్నాయని చెప్పడం జరిగింది. ఈ విధంగా శంకరులు చిత్రమైన ఉపమానాలతో అమ్మవారి పిక్కలను, కాలి వేళ్లను, వేళ్ల గోళ్లను పోల్చి హృదయ రంజకంగా ఈ శ్లోకాన్ని మనకు తెలియచేశారు. శ్లోకం చూడండి ఒకసారి, నేను చదువుతాను. పరాజేతుం పరాజేతుం రుద్రం ద్విగుణ శరగర్భౌ గిరిసుతే నిషంగౌ జంఘేతే విషమ విశిఖో బాఢమకృత యదగ్రే దృశ్యంతే దశ శరఫలాః పాదయుగళీ నఖాగ్రచ్ఛద్మానః సురమకుటశాణైక నిశితాః. మళ్ళీ ఒకసారి. పరాజేతుం రుద్రం ద్విగుణ శరగర్భౌ గిరిసుతే నిషంగౌ జంఘేతే విషమ విశిఖో బాఢమకృత యదగ్రే దృశ్యంతే దశ శరఫలాః పాదయుగళీ నఖాగ్రచ్ఛద్మానః సురమకుటశాణైక నిశితాః. పరాజేతుం రుద్రం
పరాజేతుం రుద్రం పరాజేతుం రుద్రం
ద్విగుణ శరగర్భౌ గిరిసుతే.
ద్విగుణశరగర్భౌ గిరిసుతే ద్విగుణశరగర్భౌ గిరిసుతే.
ఆ లైన్ మొత్తం చదవండి
పరాజేతుం రుద్రం ద్విగుణశరగర్భౌ గిరిసుతే పరాజేతుం రుద్రం ద్విగుణశరగర్భౌ గిరిసుతే.
మళ్ళీ. నిషంగౌ జంఘేతే
నిషంగౌ జంఘేతే నిషంగౌ జంఘేతే
విషమ విశిఖో బాఢమకృత.
విషమవిశిఖో బాణమకృత విషమవిశిఖో బాణమకృత
విషమ
లైన్ మొత్తం.
నిషంగౌ జంఘేతే
జంఘేతే. మీకేం చెప్పాను?
జంఘేతే
మహాప్రాణాక్షరాలు ఒత్తి చదవాలి. ఉమ్
నిషంగౌ జంఘేతే విషమవిశిఖో బాణమకృత
నిషంగౌ జంఘేతే
ఉమ్
నిషంగౌ జంఘేతే విషమవిశిఖో బాణమకృత
నిషంగౌ జంఘేతే
యదగ్రే దృశ్యంతే
యదగ్రే దృశ్యంతే యదగ్రే దృశ్యంతే
దశ శరఫలాః పాదయుగళీ.
దశశరఫల పాదయుగళి దశశరఫల పాదయుగళి
ఉమ్ చరణం మొత్తం
యదగ్రే దృశ్యంతే దశ
యదాగ్రే పాదయుగళి యదగ్రే దృశ్యంతే దశశరఫల పాదయుగళి
మళ్ళీ. నఖాగ్రచ్ఛద్మాన
నకాగ్రచద్మాన నకాగ్రచద్మాన
సురమకుట శాణైక నిశితాః.
సురమకుటశాణైకనిశితాః సురమకుటశాణైకనిశితాః
సురమకుటశాణైకనిశితాః.
ఉమ్ చరణం మొత్తం.
నకాగ్రచద్మాన సురమకుటశాణైకనిశితాః నకాగ్రచద్మాన సురమకుటశాణైకనిశితాః
సురమకుటశాణైకనిశితాః. నకాగ్రచద్మాన సురమకుటశాణైకనిశితాః.
ఉమ్ శ్లోకం మొత్తం చదవండి. పరా.
పరాజేతుం రుద్రం ద్విగుణశరగర్భౌ గిరిసుతే నిషంగౌ జంఘేతే విషమవిశిఖో బాణమకృత యదగ్రే దృశ్యంతే దశశరఫలాః పాదయుగళి నకాగ్రచద్మాన సురమకుటశాణైకనిశితాః.
నకాగ్రచద్మాన.
ఉమ్.